Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. maheshwaram నియోజకవర్గం, అదే రంగారెడ్డి జిల్లాలోని అత్యంత కీలకమైన అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఒకటైన maheshwaram నియోజకవర్గంలో ఇప్పుడు అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్నాయా? ఇక్కడ జరుగుతున్నది ఎంపీ ఎలక్షన్లు కానే కాదా? ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ జరుగుతున్నాయా? చూస్తే చూడబోతే వాతావరణం అలాగే కనిపిస్తుంది. మహేశ్వరంలో ఎక్కడ చూసినా అసెంబ్లీ ఎన్నికల వాతావరణమే కనిపిస్తుంది. వాస్తవానికి maheshwaram chevella Lok Sabha పరిధిలో ఉంది. లోక్సభ ఎన్నికలు జరుగుతున్నాయి. మిగతా నియోజకవర్గాల సంగతి ఏంటో తెలియదు కానీ ఇక్కడ మాత్రం అచ్చం అసెంబ్లీ ఎన్నికలు జరుగుతున్న ఫీలింగ్ కనిపిస్తుంది. ఏ చోట చూసినా, ఏ వాడలో చూసినా, ఏ రోడ్డుపై చూసినా కాంగ్రెస్ పార్టీ ఈ ఎంపీ ఎన్నికల సమరాన్ని ఇక్కడ అసెంబ్లీ ఎన్నికలుగా మార్చి పడేసింది. ముఖ్యంగా klr, maheshwaram నియోజకవర్గం ఇన్ఛార్జ్ మాజీ ఎమ్మెల్యే klr ఇక్కడ ఎన్నికల వాతావరణాన్ని మొత్తం అసెంబ్లీ ఎన్నికలుగా మార్చి పడేశారు. ఒక్క మాటలో చెప్పాలంటే మహేశ్వరంలో klr దుమ్ము రేపుతున్నారు. ఏ వాడలో చూసినా, ఏ వీధిన చూసినా కేఎల్ఆర్ఏ కనిపిస్తున్నారు. సుడిగాలి ప్రచారం నిర్వహిస్తున్నారు. ఇంటింటి ప్రచారం, రోడ్ షోలతో మహేశ్వరంలో దుమ్ము రేపుతున్నారు. మహేశ్వరంలో కేఎల్ఆర్కు చెందిన శ్రేణులు, అంటే కాంగ్రెస్ శ్రేణులు వీధి వీధిన గడప గడపన ప్రచారం చేస్తూ ఎంపీ అభ్యర్థి ranjitreddy గెలుపు కోసం కృషి చేస్తుంటే klr మాత్రం ఇది తన ఎన్నికల సమరమే అన్నట్టుగా ప్రతి చోట అన్నింటా తానే తిరుగుతున్నారు. ప్రచారాన్ని దుమ్ము రేపుతున్నారు. అంటే ఎన్నికల్లో ఆయనే పోటీ చేస్తున్నారా అన్న ఫీలింగ్ మహేశ్వరంలో కలుగుతోంది. ఎందుకంటే klr అంతగా ప్రచారం చేస్తున్నారు. నియోజకవర్గంలోని ప్రతి ప్రాంతంలో ఆయన రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. స్థానిక కాంగ్రెస్ నేతలను కలుపుకుంటూ ఆయన ఉధృతమైన స్థాయిలో ప్రచారం కొనసాగిస్తున్నారు. నిజంగా ఇక్కడ కేఎల్ఆర్ఏ మళ్ళీ పోటీ చేస్తున్నారా అన్న వాతావరణం చాలా స్పష్టంగా కనబడుతోంది.
డ్వాక్రా మహిళలను కోటీశ్వరులను చేయాలనేది revanthreddy గారు కాంగ్రెస్ ప్రభుత్వ ఆలోచన. మీ అందరూ అప్పుడు టీవీలో చూసి ఉంటారు. మనం పని ఈడ హైదరాబాద్ లో మీటింగ్ పెట్టి అమ్మలను అందరిని పిలిచాం. ఉద్యోగాలు కేసీఆర్ ఉన్నప్పుడు ఉద్యోగాలు ఇయ్యలే, కానీ మనం మూడు నెలల లోపలనే ముప్పై వేల ఉద్యోగాలు ఇచ్చినాం. ఈ
గతంలో ముఖ్యమంత్రి revanthreddy సమక్షంలోనే klr మాటిచ్చారు, మహేశ్వరంలో గెలిపించి తీసుకొస్తానని, మహేశ్వరంలో అన్ని ప్రాంతాల కంటే అత్యధిక మెజారిటీ తీసుకొస్తానని. klr ఆ మాట మీదే ఉన్నట్టున్నారు. ప్రచారం అదే విధంగా కొనసాగుతున్నారు కొనసాగిస్తున్నారు. మహేశ్వరంలోని ప్రతి వీధిలో, ప్రతి బస్తీలో రోడ్ షోలు నిర్వహిస్తున్నారు. ranjitreddy గెలుపు కోసం ప్రయత్నాలు చేస్తున్నారు. అలాగని ఇతర నేతలు ప్రచారం చేయట్లేదని కాదు, అన్ని చోట్ల స్థానిక కాంగ్రెస్ నేతలు ప్రచారం చేస్తున్నారు. కానీ klr తన ఎన్నికే అన్నట్టు తానే ఎన్నికల్లో పోటీ చేస్తున్నాను అన్న చందాన ప్రతి చోట తిరుగుతూ భారీ రోడ్ షోలు నిర్వహిస్తూ కాంగ్రెస్ అభ్యర్థి ranjitreddy గెలుపుకు కృషి చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తున్నారు.
కార్డు మరి బ్యాంకు కార్డు లింక్ పెట్టకపోవటం వలన కొందరికి డబ్బులు రాలే కనుక మీరు దయచేసి అది కూడా అయిపోయింది. ఆరోగ్యశ్రీ కార్డు మీకు ఆరోగ్యం ఏ దవాఖానకు పోయినా సరే బిల్లు కట్టక్కర్లేదు, పది లక్షల వరకు మేము మీకు అందరికీ చేసినాం. అదేవిధంగా డ్వాక్రా అమ్మలకు అందరికి కూడా పది లక్షల రూపాయలు వడ్డీ లేని రుణం ఇస్తున్నాం. అది వాళ్ళు ఇచ్చినప్పుడు వడ్డీ అసలు ఇయ్యలే ఆ కేసీఆర్.
klr దూకుడుతో maheshwaram కాంగ్రెస్ శ్రేణుల్లో జోష్ కనబడుతుంది. ఎన్నికల వాతావరణం ఇక్కడ బాగా వేడెక్కింది. బీజేపీ బీఆర్ఎస్తో పోల్చుకుంటే మహేశ్వరంలో కాంగ్రెస్ దూకుడు మీద ఉంది. klr దుమ్ము రేపుతున్నారు. ఆయన ప్రతి చోట తానే అన్నట్టు వ్యవహరిస్తున్నారు. ఎట్టి పరిస్థితుల్లో రంజిత్ రెడ్డికి maheshwaram నుంచి భారీ మెజార్టీ తీసుకురావాలన్న తాపత్రయంతో ఆయన భారీ ఎత్తున ప్రచారం చేస్తున్నారు. దీంతో కాంగ్రెస్ పార్టీలో బాగా జోష్ కనిపిస్తుంది. జనాల్లో కూడా ఇది klr ఎన్నికేనా అనే ఒక ఫీలింగ్ వచ్చేసింది. ఎస్, klr అంత స్థాయిలో ప్రచారం చేస్తున్నారు. స్థానిక నేతలను సమన్వయం చేసుకుంటూ అన్ని ప్రాంతాల్లో తిరుగుతూ ఎన్నిక తనదే అన్నట్టుగా ఆయన వ్యవహరిస్తున్నారు. చూడాలి మరి klr దూకుడు, దుమ్ము రేపుతున్న klr maheshwaram ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ మెజారిటీని ఎంత మేరకు తీసుకొస్తారో వేచి చూడాల్సిందే.